ఆర్ఎంపీ, పీఎంపీ సేవలను ప్రభుత్వం గుర్తించాలని ప్రొఫెసర్ కోదండరాంరెడ్డి అన్నారు. హైదరాబాద్ బాగ్లింగంపల్లి సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేసిన తెలంగాణ ఆర్ఎంపీ, పీఎంపీ ఉమ్మడి సంఘాల వేదిక ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ జేఏసీ చైర్మన్ కోదండరాం హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు ప్రాథమిక స్థాయిలో వైద్యం అందిస్తున్న గ్రామీణ వైద్యులైన ఆర్ఎంపీ, పీఎంపీల సేవలను మెరుగుపరిచి ప్రభుత్వం ఆదుకోవాలన్నారు. గతంలో మాజీ సీఎం రాజశేఖర్ రెడ్డి హయాంలో జీవో నెంబర్ 1273 ద్వారా 4.32 కోట్ల నిధులు మంజూరు చేశారని గుర్తు చేశారు. గత ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలను నేటి ప్రభుత్వం కూడా అమలు చేసి సర్టిఫికెట్లను జారీ చేయాలన్నారు. పేద ప్రజలకు అందుబాటులో ఉండి వైద్యం చేస్తున్న వారిపైన కేసులు బనాయించి అరెస్ట్ చేయడం సరికాదన్నారు. వీరికి ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చిన జీవోలు ఉన్నాయో వాటిని అమలు చేసి దానికి సరైన పరిష్కార మార్గం చూపాలన్నారు. వైద్య వృత్తులకు దూరంగా ఆర్ఎంపీ, పీఎంపీ ఉండడం సబబు కాదన్నారు. ప్రభుత్వం సమస్యలను విన్నవించి సత్వరమే పరిష్కారం దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలోని అన్ని జిల్లాల ఆర్ఎంపీ, పీఎంపీ వైద్యులు పాల్గొన్నారు.
సరైనది కాదు కాబట్టి ఇప్పటికైనా ఆ ట్రైనింగ్ ఇచ్చి ఆ సర్టిఫికెట్లు ఇవ్వాలి. ట్రైనింగ్ ఇవ్వని వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి సహకరించాలి. అదేవిధంగా ప్రభుత్వం ప్రజారోగ్య వ్యవస్థని కాపాడాలంటే ప్రజారోగ్య వ్యవస్థలో ఈ రోజున్న పరిస్థితుల్లో ఆర్ఎంపీ, పీఎంపీ లేకుండా, అంటే వాళ్ళని కమ్యూనిటీ పారామెడిక్స్ అంటున్నాం ఇప్పుడు, ఆ పేరుతో ట్రైనింగ్ ఇచ్చారు. సో కమ్యూనిటీ పారామెడిక్స్ వ్యవస్థ లేకుండా ఈ ప్రజారోగ్యం అందరికీ అందడం అనేది సాధ్యం కాదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం తమ మేనిఫెస్టోలో, ఎలక్షన్ మేనిఫెస్టోలో హామీ ఇచ్చినట్టుగా అందరికీ సర్టిఫికేట్, గుర్తింపు సర్టిఫికెట్లు వెంటనే ఇవ్వాలి. అదేవిధంగా ఈరోజు ప్రజారోగ్య వ్యవస్థను కాపాడుకోవడానికి కావాల్సిన చర్యలన్నీ కూడా ప్రభుత్వం తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది.
జీవో ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టో పెట్టింది, కానీ అది చట్టం రావాలంటే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో పేద ప్రజలకు వైద్యం చేసిన తల్లిని ఉన్న ఊరు కరోనాలో 80-86 మందిని కోల్పోయినాం. అయినా గుండె నిబ్బరంతో పనిచేస్తున్నటువంటి ఎంపీలపై టిఎస్ఎంసి మరి మీరు చేస్తున్నటువంటి దాడులను వెంటనే నిలిపివేయాలని చెప్పి డిమాండ్ చేస్తూ తీర్మానాన్ని చేసిందో అవన్నింటిని కూడా రద్దు చేయాలని చెప్పి కూడా బలపరచవలసిందిగా కోరుచున్నాం.
ఇప్పుడు శంకర్ ముదిరాజ్ గారు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు. ఈ తీర్మానాన్ని
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఉమ్మడి రాష్ట్ర సంఘం ప్రత్యేక కార్యక్రమాన్ని నేను బలపరుస్తున్నా, ఆమోదించగలరని కోరుతున్నాను.
హుసేన్ గారు.
ప్రవేశపెట్టారో ఆ తీర్మానాన్ని అందరికీ సంయుక్తమైన ప్రతి ఒక్కరు గట్టిగా చప్పట్లతో దాన్ని ఆమోదించవలసిందిగా.
ఈ మూడు తీర్మానాలు ఏదైతే మనమంతా ఐక్యత, అందరం ఐక్యతతోటి అందరూ.
ఆనాడు 200 రూపాయల డీడీ కట్టి శిక్షణ మధ్యలో ఆగిపోయినటువంటి గ్రామీణ వైద్యులకు అండర్ ఏజ్ పేరు మీద ఆనాడు డీడీ కట్టినా కూడా శిక్షణ కొనసాగించినటువంటి గ్రామీణ వైద్యులకు అందరికీ ఈనాటి వరకు ఆనాడు ఏదైతే కమిటీ వేశారో 1/4/2008లో 429 వేసి దరఖాస్తులు స్వీకరించిందో పారామెడికల్ బోర్డు, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఇంత కాలయాపన జరిగింది కనుక రాష్ట్ర ప్రభుత్వం 2023లో శాసనసభ ఎన్నికల్లో అభయాస్త్రం పేరుతో ఇచ్చిన మేనిఫెస్టో గ్రామీణ వైద్యులకు 6 మాసాలు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్లు ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. కనుక ఈ వేదిక నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే జీవో ఇచ్చి నిధులు మంజూరు చేసి శిక్షణ తరగతులు ప్రారంభించాల్సిందిగా ఈ సమావేశం ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్లకు అభయం ఇచ్చింది, గ్రామీణ వైద్యులను రక్షించుకుంటామని. కానీ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ వైద్యులపైన దాడులు జరుగుతున్నాయి, కేసులు పెడుతున్నారు. కనుక వెంటనే దాడులు నిలిపివేయాలని, అదేవిధంగా పెట్టినటువంటి ఎఫ్ఐఆర్లను రద్దు చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ తీర్మానం చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ ప్రజా ఆరోగ్యం ప్రధానమైన కర్తవ్యం. మేము బతుకుతూ పేదవాళ్ళకు వైద్యం చేస్తున్నాం కనుక ఎన్ని ఇబ్బందులైనా ప్రాథమిక స్థాయిలో వైద్యం చేసి పేదవాళ్లకు వైద్యాన్ని అందించాలని ఏకగ్రీవంగా ఈ సమావేశం తీర్మానం చేయడం జరిగింది.